జగిత్యాల జిల్లా మెట్పల్లి పురపాలక పరిధిలోని ఇందిరా ప్రియదర్శిని కాలనీలో మురుగునీరు చేరి కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దుర్వాసనతో ఇళ్లలోని ఉండలేకపోతున్నామని వాపోతున్నారు. పిల్లలు, పెద్దలు సైతం రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాకాలంలో ఈ సమస్య మరింత తీవ్రమవుతోందని వెల్లడించారు. మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని తెలిపారు. మురుగునీరును ఇతర చోటుకు తరలించి పరిసర ప్రాంతాల్లోని పిచ్చి మొక్కలను తొలగించాలని కోరుతున్నారు.
మురికి నీరు వచ్చి ఎక్కడి నుంచో వచ్చి మా ఇంటి వెనకాల ఆగుతుంది. దీని గురించి మున్సిపల్ కమిషనర్కు చాలాసార్లు విన్నవించినాము, కానీ వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. మున్సిపల్ ట్యాక్సెస్ మాత్రం వాళ్ళు టైం కాకముందే వచ్చి మాత్రం మా నుంచి తీసుకుంటున్నారు. ఇటువంటి సమస్యలు పరిష్కరించడానికి మాత్రం ముందుకు రావట్లేదు. మేము ఏంటంటే స్ట్రీట్ లైట్లు కానివ్వండి, తర్వాత డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, మాకు వెనక ఉన్న మురికి నీళ్ళను త్వరగా తొలగించమని మేము కోరుతున్నాం.
మేము ఒక 5 ఇయర్స్ క్రితము ఇండ్లు తీసుకున్నాం. ఇక్కడ ఇండ్లు తీసుకున్నప్పుడు ఇంటి వెనకాల ఒక చుక్క కూడా వాటర్ లేవు. ప్రజెంట్ ఒక 2 ఇయర్స్ నుంచి 12th ward కానీ 11th ward కానీ రెండు వార్డుల నుంచి చాలా వాటర్ వచ్చి మా ఇంటి వెనకాల డ్రైనేజ్ వాటర్ ఆగుతున్నాయి.
హోటల్స్ ఏవేవి ఉన్నాయో హాస్పిటల్ నీల్స్ కూడా మా సైడ్, మా బ్యాక్ సైడ్ వచ్చి ఆగుతున్నాయి. మేము చాలా సార్లు మున్సిపల్ కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేశాం. కానీ వాళ్ళు ఏదో అప్పటి మందం వచ్చి ఏదో ఒక చెట్టు గడ్డి పీకడము అలాంటివి చేశారు.